నమస్తే అండి, welcome to our channel. Nenu mi Manikantaతో. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నాకు చేత కావట్లేదని, ఈరోజు కాదు వారం రోజులు అయింది చేయి గుంజి చేత కావట్లేదనా. ఈ హార్డ్ వర్క్ నేను చేయలేవట్లేను. ఫైవ్ డేస్ అవుతుంది ఈ ఈ వర్క్ చేయలేక. మా సార్ చేయాలంటే మా సార్ చేస్తేనే టూ డేస్ చేయలేడు అనుకో, మా ఇంట్లో పరిస్థితి వేరే తీరుగా ఉంటుందండి. అందుకనే ఇంకా సార్ని అయితే పెట్టించినాం. సాయిశ్రీ ఫిజియోథెరపీ క్లినిక్ విజయ్ మా సూర్యాపేటలోనే విజయలక్ష్మి హాస్పిటల్ ఎదురు ఎదురుగా సందులో ఉంటుందండి. మా సతీష్ సారే పంపించిండు, మా యశ్వంత్ సారే. మేము అప్పుడు పాత సారే, మేము చేయించుకున్న సారే. కాకపోతే మధ్యలో డబ్బులకు ఇబ్బంది అవి బంద్ చేసి నేనే చేయించుకున్నా అండి. సార్ యశ్వంత్ సారు పం సతీష్ సార్ పంపించారు. ఇంకా ఇప్పటి నుంచి టూ మంత్స్ కంటిన్యూ సార్ తోటే చేపిస్తాను. టూ మంత్స్ కాదు, నేను పట్టుకునేటట్టు ఉంటేనే ఆపుతా, లేకపోతే నడిచిందనుక సార్తో చేపిస్తాను. ఈ ఎక్సర్సైజ్ అయితే కంటిన్యూనే చేస్తానండి. షార్ట్స్ వీడియోస్ పెడతాను. మీకు ఏమైనా అంటే మణికంఠలాగా ఉన్న పిల్లలకి యూజ్ అవుతుంది. మీరైతే షేర్ చేయండి వీడియోస్, స్కిప్ చేయకోకుండా చూస్తేనే మీరు పెద్ద హెల్ప్ చేసే వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన మనకి కూడా ఫిజియోథెరపీకి మేము కూడా అమౌంట్ కట్టాలి, కట్టలే ఫ్రీగా అనుకోకండి, కట్టాలి. అయితే ఇక సార్తో చేపిస్తున్నాము. ప్లీజ్ అండి, మణికంఠకు సపోర్ట్ చేయండి. ఇట్లా ఉన్న పిల్లలకి, పెరాలసిస్ వాళ్ళకి, యాక్సిడెంట్ కేసులకి అన్నిటికీ సార్ వాళ్ళ క్లినిక్లో ప్రతి ఒక్క ట్రీట్మెంట్ ఉంటుందండి. కాకపోతే నేను వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఇక్కడికైతే తీ సార్ వచ్చిండు, చేస్తున్నాడు. చూడండి, కంటిన్యూ పెడతాను వీడియో. హాయ్ చెప్పు మనీ. చేయి నొప్పి తగ్గిందా అంటారు కదండి, ఇంకా ఉంది, ఇంకా రెండు సార్లు ఇంజెక్షన్ చేసుకోవాలి. తగ్గలేదమ్మా, అందరు తగ్గిందా తగ్గిందా అని అడుగుతున్నారు. కాకపోతే మణికంఠకు చేయకపోతే నాకైతే కుదరదు కదా. ఈ దేవుడు పెట్టిన పరీక్షలో టెన్త్ క్లాస్ దానిక ఇంకా నేను రాలేదు. ఫస్ట్ క్లా ఎప్పుడు నర్సరీ నుంచి ఎయిత్ క్లాస్ వరకే వచ్చాను నేను. ఇంకా నైన్త్ టెన్త్ అయిపోవాలి. అందులో సక్సెస్ అయ్యి ఫస్ట్ క్లాస్ మార్కులు రావాలని అయితే మీరు అందరూ ఆశీర్వదించండి. నా ఈ పోరాటంలోనైతే నేను మణికంఠ నడిచిందనుక వదిలిపెట్టేదే లేదు. ఇంకా నడిపి కాకపోతే కొంచెం స్టాండ్ పట్టుకునే వరకైనా నడవాలనేదే నా కోరిక. అందుకనే ఇంకా చేపిస్తున్నామండి. చూడండి, కంటిన్యూ పెట్టాను ఎక్సర్సైజు.
ఇవాళ కింది దాంట్లో బంద్.
ఎక్సర్సైజ్ అయితే చేపిస్తున్నామండి. సార్ని అయితే మాట్లాడాను చూడండి. యశ్వంత్ సార్ గారు అయితే వచ్చి చేస్తున్నారు. అప్పుడు మా క్లినిక్లో చేసిన సారే అండి. అప్పుడైతే హరికృష్ణ సార్ చేసేది అక్కడ క్లినిక్లో. ఈసారి బాల్ చేపించేది, ఎక్సర్సైజ్ కూడా చేపించేదండి. ఇప్పుడు నేను వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఇంటికాడికి రమ్మంటే సతీష్ సార్ గారు పంపించాడు. సతీష్ సార్ గారికి అయితే చాలా చాలా thanks అండి. ఎందుకంటే అడగగానే పంపించారు. వాళ్ళు చాలా బిజీగా ఉంటారు, అయినా కూడా నా కోసం ఇంటికి పంపించిండండి సారు. సారు కూడా చాలా ఓపికతో చేస్తుండు యశ్వంత్ సార్ గారు. మనం ఇంట్లో ఒక్కళ్ళు చేయాలంటేనే ఎంతో ఇబ్బంది పడతాం కదా. సార్ వాళ్ళకు ఓపికకు దండం పెట్టాలండి. ఫిజియోథెరపీ డాక్టర్లకే దండం పెట్టాలి. ఎందుకంటే రోజుకు ఒక ఇరవై ముప్పై మందికి చేస్తారు. చేసినాడు యాభై మందికి కూడా చేస్తారండి. ఎందుకంటే నేను క్లినిక్లో ఉండి చూసిన కాబట్టి నాకు తెలుసు. చాలా ఓపిక సార్ వాళ్ళకి. ఓపిక ఉంటేనే ఏదైనా పని అవుతుంది కదనండి. మణికంఠకైతే ఇక స్టార్ట్ చేశాను. నా ఈ క్లా ఈ పరీక్షలో నెగ్గాలని మీరు అందరూ ఆశీర్వదించండి. మణికంఠ వీడియోస్ షేర్ చేయండి, స్కిప్ చేయకోకుండా చూడండి ప్లీజ్. ఎందుకంటే మణికంఠలాగా ఉన్న పిల్లలకి యూజ్ అవుతుందండి. మెయిన్ అదేనండి నాది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా, మణికంఠలాగా ఉన్న పిల్లలు ఇంట్లోనే కూర్చోవద్దు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేది ఒక్కటే నా ధ్యేయము. వాళ్ళ ఇంట్లో కూర్చుంటే ఏమీ ఉండదు, వాళ్ళు కూడా మనలో కలవాలి, మనలో నడవాలి అని అనేది నాకు కోరిక అండి. అట్లా పిల్లలు ఇంట్లో కూర్చోవడం వల్ల ఏం లేదు, వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడతారు. కొంచెం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఇటు వచ్చినట్టయితే బాగుంటుందండి. ఇది రెంట్ హౌస్ అండి, మాది సొంతం ఇల్లు కాదు. అడుగుతున్నారు కదా ఇంత మంచిగా కట్టించారని. మాకు ఇల్లు లేదండి, టూ రూమ్స్ ఉంది, అది ఖరాబ్ అయింది. ఇక మణికంఠ ఫిజియోథెరపీకే సరిపోతుందండి. ఇప్పుడు లోన్ తీసుకునే పరిస్థితుల్లో కూడా లేము. ఎందుకంటే మేము ఇంకా ఇప్పుడు ఇంటికి పిలిపించుకున్నాం, సార్ వారికి కూడా డబ్బులు కట్టాలి కదా. అందుకనే నేను మణికంఠ వీడియోస్ కొంచెం స్కిప్ చేయకోకుండా చూడండి ప్లీజ్, మరీ మరీ చెప్తున్నా అండి. ఎందుకంటే మణికంఠకి యూజ్ అవుతాయి అవి. మణికంఠ నరాలు అంత మజిల్స్ మొత్తం ఫ్రీ ఉన్నాయంట సార్. నేను ఎన్ని రోజులు చెప్పిన ఒక ఫోర్ డేస్ చేపించుకోకుంటుంటేనే ఆ నరాలు నాకు ఎందుకో మంచి అనిపించలేదండి. ఫోర్ డేస్ చేపించకపోతేనే మజిల్స్ గట్టిగా అయినట్టు అనిపించింది నాకు. ఇక సార్ అయితే చేస్తున్నా. నాకు చెయ్యి కూడా బాగా గుంజి లాగుతుందండి అసలు. ఇంజెక్షన్స్ ఉన్నాయి, ఇంకా టూ టైమ్స్ వేసుకోవాలి నేను. టెన్ డేస్కి ఒకటి, టెన్ డేస్కి ఒకటి.
అందుకనే ఇంకా ఎందుకు హార్డ్ వర్క్ మా సారు కూడా చేస్తాడు, కానీ మా సార్ చేస్తేనే మాకు ఇంట్లోకి వెళ్ళేదండి. మా సారు చేయాలంటే అక్కడ చేసుకొని చేసుకొని హార్డ్ వర్క్ ఇంట్లోకి వచ్చి మణికంఠకు చేయాలంటే చేయలేవడండి. అందుకనే ఇంకా సార్ని అయితే మాట్లాడినాం. ఏదో ఇక దేవుడి దయ వల్ల అంతమందం మాకు కల్పిస్తాడని అనుకుంటున్నాను నేను. ఆ దేవుడిని అయితే ప్రార్థిస్తున్నా అండి. ఆ దేవుడి దయ వల్ల నడవాలి మణికంఠ. మార్నింగే చేస్తుండండి సారు, సాయంత్రం అయితే కాదు, ఇది మార్నింగే. ఇక నేనైతే ఫోర్కి లేచిన మణికంఠ, ఇక మణికంఠ లేసేసరికల్లా మణికంఠని అయితే సిక్స్కి లేపానండి. సార్ అయితే ఎయిట్కి వస్తాడు. వాడిని లేపి మొహం కడుక్కోమనమని మోషన్ పోయి స్నానం చేసిండు.
అన్నీ నా ఎక్స్పోజర్ చేస్తుంది, ఎలా చేస్తుందో చెప్పండి.
సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. మీరు ఇంకా చాలా బాగా చేసినారు అన్నయ్య.
నాలాంటి వాళ్ళకి ఎక్సర్సైజ్ అవసరం అని చెప్పు.
చాలా అదే అవుతామని thanks అండి. అందుకు నా టైట్ అయిపోతాయి, అందుకని చేయించుకుంటున్నాను. ఎవరు పెట్టకండి ప్లీజ్.
ఓకే అండి, మణికంఠ ఏమంటున్నాడంటే నాలాంటి పిల్లలకు కూడా యూజ్ అవుతుంది ఎక్సర్సైజు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే చెప్తున్నాడు మణికంఠ. మణికంఠలాగున్న పిల్లలకైతే చాలా ముఖ్యమండి ఎక్సర్సైజు. అయితే నన్ను ఎవరేమి ఇబ్బంది పెడతలేరు, నాకేమి ఇబ్బంది కావట్లే అన్న అన్నాడండి. మణికంఠ కూడా ఏమి ఇబ్బంది కాదండి, ఎందుకంటే వాడికి అలవాటు అయిపోయింది. ఏడవడమే కానీ ఏది చేయడం అనేది ఉండదు. వాడు ఒక్కరోజు చేయకపోతేనే చెయ్యమా అంటాడు. ఇక ఇప్పుడైతే సార్ని మాట్లాడాం కదనండి. నేను అప్పుడప్పుడైతే మీ మణికంఠ వల్ల అయితే నేను బ్లౌజులు కుట్టుకోక ఫైవ్ ఇయర్స్కి ఎక్కువ అయింది. వేసిన జాకెట్ వేసిన కట్టుకున్న చీరను కట్టుకుంటున్నా. ఇక ఇప్పుడైతే మణికంఠని మిషన్ చేయించుకుంటూ లైట్గా ఇంకా జాకెట్స్ అయితే కుట్టుకోవాలండి. నేను ఇంట్లో వరకు మా పిల్లలకి నేను నేనే కుట్టుకుంటా. ఇక చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయించుకుంటూ మిషన్ పెట్టుకొని అయితే నువ్వు కుట్టుకో అమ్మ, ఇక అన్నయ్య మాట్లాడినావు కదా అని మణికంఠ అయితే అన్నాడు. అందుకనే ఫాల్స్ వేసుకోవడం, బ్లౌజులు కుట్టుకోవడం అయితే స్టార్ట్ చేసుకున్నాను నేను. అంటే లైట్గా చేయి నొప్పి కొంచెం తగ్గిందండి. ఇంకా మణికంఠ ఎక్సర్సైజు బెడ్ మీద ఎక్సర్సైజ్ చేయట్లేను కాబట్టి ఓ గంట గంటన్నర ఖాళీ ఉంటా కదా, నాకు ఏదో అనిపిస్తుందండి. అందుకనే ఇంకా ఏదో చేయలేదు చేయలేదు అనే ఫీలింగ్ వస్తుంది. ఆ టైంలో ఇక నేను మిషన్ కుట్టుకోవాలి, పని అంటే పని కావాలి, ఇటు మిషన్ కొంచెం నాయ నేను కుట్టుకోవాలని అనేది నేను అనుకున్నా. ఇంకా అప్పుడప్పుడు మీకు షార్ట్స్లలో కూడా మనకంటే ఎక్సర్సైజ్ చేయించుకుంటూ ఇక నేను మిషన్ కుట్టుకునేది కూడా షార్ట్స్లో పెడతానండి.
సార్ అయితే మాట్లాడుతుండు, మణికంఠ చేస్తే నరాలు లూజు ఉన్నాయి, మంచిగానే వస్తుంది, ఏం కాదు, బాధపడకండి అని నన్ను అంటున్నాడు సారు. నేనేమో మణికంఠ తనంతలు తన అవతలు పోయేటట్టు కావాలి సార్, అదొక్కటే అని అని చెప్తూ అడుగుతున్నాము అంటే చెప్తుండండి. మార్నింగ్ లేచి ఇక తయారు చేస్తే కానీ ఇక ఆయన ఫస్ట్ స్టెప్ మార్నింగే లేసాడు. ఓకే అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మణికంఠ వీడియోస్ స్కిప్ చేయకోకుండా చూడండి ప్లీజ్ అండి. మళ్ళోసారి చెప్తున్నా, మణికంఠ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం మణికంఠకి, ఎందుకంటే మనకి ఎనర్జీ వస్తుందండి, అంతే, వేరే ఉద్దేశం ఏం లేదు. Thank you అండి వీడియో మొత్తం చూసినందుకు. Thank you.